అందరు నీ వాళ్ళు ఏపటికే నువ్వు అట్లా రెచ్చిపోయి మాట్లాడుతున్నావు. అందరు నీ వాళ్ళు ఏపటికే నువ్వు అట్లా రెచ్చిపోయి మాట్లాడుతున్నావు. నాకు ఉండబుద్ధి అయితే నాకు పని బాగా చేపిస్తారు అందుకే నేను ఉండా.
పని
పని బాగా చేపిస్తారు అందుకే నేను ఉండా.
పని
ఇంటి పనులుంటాయి, వంట పనులుంటాయి, అడుగు పెట్టిన కంచి అన్ని నువ్వంటై చాత.
లవ్ మ్యారేజ్ చేసుకోవద్దు అటువంటిప్పుడు. లవ్ మ్యారేజ్ చేసుకోవద్దు అటువంటిప్పుడు.
Don't marry, hey, be happy, oh, don't marry.
రామమ్మ ఇప్పుడు ఏమంటావు? వస్తావా రావా?
నువ్వు
నువ్వు రావా?
అరే ఏడిపోతాం మామ, ఇప్పటిది ఇప్పుడే వాడిని తీసుకొని నాకు అర్థం కాదు. నాకు పని చేసుకొని సరిగ్గా
నేను పోతా, నేను నేను కన్నగా ఎత్తుకొని పోతా.
ఎత్తుకొని మా పోతావు నువ్వు.
నువ్వు ఉండు, నేను పోతా.
అరే ఏడిపోతావే?
రమ్మంటారా? ఏడికన్నా పోతా, నేను ఉండా ఇంట్లో, నేను ఉండా ఇంట్లో,
ఇలా పెట్టిన తాళం చెప్తలే. ఆ? అరే ఏమవుతుంది మామ, మనకు అర్థం కాదు.
నేను ఉండా, నేను ఎత్తుకొని పోతుంది.
లేచావా కన్నా?
నువ్వు రానన్నప్పుడు ఇంకా నేను ఎత్తుకోను.
అరే ఏమవుతుంది చెప్పు, ఈడ ఉంటే నీకు ఇంట్లో ఉంటే ఏమవుతుంది?
నాకు ఇది ఉండబుద్ధి అవుతలే, నేను పోతేటన్నా.
ఎందుకు ఉండబుద్ధి అవుతుంది చెప్పు?
ఏమో నేను అప్పుడే చెప్పిన ఇంట్లో ఉన్నాను, మళ్ళీ నువ్వే ఉంచినావు బలిమిట్.
ఆ? అరే బయట పోయి రెంట్కున్నది వేరు మమ్మ, మన ఇంట్లో ఉన్నది మనం మంచిగా ఉంటుంది.
మరి ఎందుకు తెచ్చుకున్నావు నన్ను ఇంట్లో ఉన్నప్పుడు?
నిన్ను రెంట్కున్నా నీకు తెచ్చుకున్నా నేను తీసుకో.
నేనేమో అంతా విడిచిపెట్టి రావాలి, నువ్వేమో మీ వాళ్ళని విడిచిపెట్టి రమ్మంటే రావు.
అరే ఇడిచిపెట్టి కూడా కాదు, రెంట్కుంటే ఏమొస్తుంది చెప్పు నీకు? దాం కన్నా ఏంటి ఇవన్నీ
ఏ జరుగు, రమ్మన్నప్పుడు రావు కానీ పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తావు.
పాంగానే వెళ్తూనే ఉండాలి ఇక. ఆ రెంట్కుంటే రెంట్ ఎవరు ఆడతావు?
వెళ్ళకపోతే మరి ఎందుకు వేసుకున్నావు?
నువ్వు కడతావు రెంట్ ఆడ ఉండి?
నువ్వు ఎందుకు వేసుకున్నావు మరి అసంటప్పుడు?
అరే చేసుకున్నాడు కాదు మమ్మ, రెంట్ నువ్వు కడతావా చెప్పు?
నువ్వు ఎందుకున్నావు మరి?
అరే నీకు రెంట్ రెంట్కున్న వాళ్ళకి అన్నీ మనకేమొచ్చింది, ఇంట్లో ఉంటే కాదా? కాదరా కన్నయ్య,
కాదు నేను ఉండా, నీ ఇష్టం, ఇక నువ్వు ఒక్కని ఉండు, నేను పోతా.
బచ్చుకో నువ్వు బచ్చుకో, అది పిచ్చేది అట్నే ఉంటుంది. కన్నయ్య ఇడిచిపెట్టుకో, కన్నయ్య ఇడిచిపెట్టుకో, అబ్బు చదువుతాను బచ్చుకోరా, కన్నయ్య ఇడిచిపెట్టుకో.
నువ్వు అనుకో. వద్దు ఇడిచిపెట్టా, దా ఎత్తుకుంటే ఏడుస్తుంది.
నువ్వే ఎత్తుకుంటే ఏడుస్తా, నేను ఎత్తుకుంటే కాదు.
మేము పోతాం, మేమిద్దరం పోతాం.
ఏ అమ్మా ఎడిపోతా ఊరికే రోజు వెళ్ళాము, మనకు అర్థం కాదు.
ఉండు, నువ్వు ఉండు, మీ వాళ్ళ తానే వండుకో.
అరే నేను అప్పుడే చెప్పినా ఇట్లా నువ్వు పెట్టొద్దని చెప్పి.
నేను ఇట్లా అప్పుడే చెప్పిన, నేను ఎట్ట అంటే అటు, నేను నా మాట మీదనే ఉంటా అంటేనే చేసుకుంటా పెళ్ళి అని చెప్పి. ఏమవుతుంది నీకు?
నాకు ఈయనే ఉండాలనిపిస్తుంది, నాకు బయటకు పోయి ఉండబుద్ధి కాదు. అప్పుడు ఉన్నప్పుడు చూసినావుగా ఎట్లా ఓవరాక్షన్ దెంగారో రెంట్కున్నప్పుడు.
నువ్వు ఉండు, నువ్వు ఉండు.
నువ్వు లే పొద్దుగా లేవాలి, ఇల్లు నువ్వు కాలే, వాటర్ ఇల్లు చక్కగా మన వాటర్ ఫెసిలిటీ ఇట్లా అంత చక్కగా ఉండదు.
మరి ఈడ కాదు, మరి ఈడ నన్ను మంచిగా చూసుకుంటుర్రా?
ఇది మన ఇల్లు, వాటర్ హీటర్ ఎవరిని నేను పూల పెట్టుకొని చూసుకోవాలి ఇంకా.
నన్ను చూసుకుంటారు. లే ఒక్క రోజు లేవకపోతే లొల్లే చేస్తారు, లేచిన లొల్లే చేస్తారు, ఏం చేసిన లొల్లే చేయకుండా లొల్లే.
అదే గాయంత మీ లేడీస్లకి మనం బయటికి వెళ్ళిపోవాలంటే వీడిని ఎత్తుకొని ఎటు పోతామమ్మా, నాకు అర్థం కాదు.
నేను ఉండా, ఎటన్నా పోతా, ఎటన్నా పోతాం నేను కానీ నువ్వు ఉండు,
రెంట్కు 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 అంటావు. అదే ఇది మంచిగా సెట్ అయ్యాను ఇంకా.
నువ్వు ఉండు, మీ వాళ్ళ తానే ఉండు. ఇంక మీ వాళ్ళే కావాలి కదా, ఉండు మీ వాళ్ళ తానే.
అరే వాళ్ళు కావాలి వీళ్ళు కావాలని కాదు మా, మన కోపం తెప్పే చెప్తున్నా.
నాకు ఇట్లా వస్తుంది కోపం, మేమేం చేయలేక ఇప్పుడు అందరు నీ వాళ్ళు ఏపటికే నువ్వు అట్లా రెచ్చిపోయి మాట్లాడుతున్నావు.
అరే ఏం నేర్చుకుంటున్నావు, మంచిగా బుక్కులు చదువుతున్నావు ఎట్లా?
నాకంటే ఎవరు లేరు కదా.
మస్తు మాట్లాడుతున్నావు.
నాడు మమ్మ నేను ఉండా, నా బట్టలు అన్నీ తీసుకొని వెళ్ళిపోతాను నేను.
దెంగే ఏడిపోతావు పో.
ఉండు, నువ్వు ఉండు, నేను పోతా.
పో, కనయాన్ని ఇచ్చేసి పో, కనయాన్ని ఇచ్చేసి పో.
బంక నీ కుట్టిందా కన్నయ్య?
నీకు దమ్ముంటే కనయాన్ని ఇచ్చిపో, కనయాన్ని ఇచ్చిపో.
నీ కుట్టిందా?
ఏ కనయాన్ని ఇచ్చేసి పో నీకు దమ్ముంటే.
ఆడ ఏడుస్తాను నేను చెప్తే చెంప పగిలిపోతుంది ఇప్పుడు.
ఏ ఏడికి పోతావు, ఏడికి పోతావు? ఉర్రిస్తావు ఊకే.
నువ్వు ఉండు, మీ ఊరుకోతాను, నన్ను కొట్టకు, నేను పోతా.
అమ్మా నీకు అర్థమవుతలేదు, బయట అప్పట్లో సిచ్యువేషన్ ఉండలేము, అర్థమవుతున్నావు.
ఓ ముమ్మ అనకు, మా అమ్మ అనకు, నీకు దండం పెడితే ఇక. అన్నీ నూకేటి నూకుతూనే ఉంటావు మాటలు. మళ్ళీ ముమ్మ బంగారం పెడతా, పెడతా దుండం, దేవుని నువ్వు దుండం పెడతారు నీకు.
దండం పెట్టు మరి, దండం పెట్టు.
ఇప్పుడు ఏమంటావు మమ్మ, వస్తావా రావా?
అరే ఏం చేస్తావే పోయి?
ఆడు భయపడుతుండు. వస్తావా రావా?
రాను.
కుక్కలకి ఎందుకు కష్టిస్తున్నావు అట్లా?
ఇటు ఉంటే ఏమవుతుంది చెప్పు ప్రాబ్లం నీకు?
నాకు ఈడ ఉండబుద్ధి అయితేలే, నేను ఉండా.
రెంట్కి పోయి ఆడ రెంట్కు రెంట్కు రెంట్కి అంటావు, ఏం సాధిస్తావు నాకు అర్థం కాదు.
నేను రో రోడ్డు మీద అయినా ఉంటా, ఇప్పుడు రోడ్డు మీద అయినా ఉంటా.
మస్తు నువ్వు చెప్తే.
నువ్వు ఉండు నీ ఇంట్లో.
అంత కర్మ ఏం రాలేదు, అర్థమైందా? రోడ్డు మీద ఉండాల్సిన కర్మ
నాకు వచ్చింది, నాకు ఈ ఇంట్లో ఉండబుద్ధి అయితేనే నేను ఉండా, నేను ఉండా అంతే.
ఎందుకు? రీజన్ చెప్పు.
నాకు ఉండబుద్ధి
ఉండా అంటే అంత రీజన్ చెప్పు, రీజన్ చెప్తే వెళ్ళిపోదాం.
నాకు ఉండబుద్ధి అయితేలే, నాకు పని బాగా చేపిస్తారు, అందుకే నేను ఉండా.
పని బాగా చేపిస్తున్నా వెళ్ళిపోతారా ఇంతకైనా ఎవరన్నమ్మా నువ్వు?
వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను. నేను మా మమ్మీ దగ్గర ఉన్నప్పుడు ఏం పని చేయలే,
యా తెలుసు తెలుసు, ఏం పని చేయలేవు నువ్వు.
గింత పని చేయలే నేను ఇప్పుడు.
గింత పని చేయలేవు నువ్వు మస్తు.
అందరు పనులు చేయించుకుంటారు.
అబద్ధాలు చెప్తే అతికినట్టు ఉండాలి, చెప్పాలి అబద్ధం కానీ ఇట్లా ఇట్లా అంటే ఇట్లా ఇట్లా చెప్పొద్దు.
ఇట్లా చెప్పొద్దు, నీలక్క నీలక్క చెప్పొద్దు. చేసుకునేదాకానేమో ఎట్లా అంటే అటే పోదాం, ఎట్లా నువ్వు ఎట్లా అంటే అట్నే ఉందామని, చేసుకున్నాకనేమో నా వాళ్ళని వదిలేసి వచ్చినాక ఇప్పుడు నీ వాళ్ళు కావాలి నీకైతే.
అరే చేసుకున్నప్పటి నుంచి మా వాళ్ళతోనే ఉన్నా, బయటికి బయటలేమా, కొన్ని ఆడ కొన్ని ఈడ తిరగలేమా?
ఉన్నావు మస్తుగా.
అరే ప్రతిదానికి ఒర్రిస్తావు,
ఏముంటావు, నువ్వు వర్రిస్తున్నావు నన్ను.
నేనేడు ఒర్రిస్తున్నా తెలుస్తుంది.
నీ ఇష్టం ఉంటారా లేకపోతే లేదు, ఉండు మీ వాళ్ళతో. నేను ఎటన్నా పోతా.
నా పో పో దెంగే, కనయాన్ని ఇచ్చేసి పో, కనయాన్ని ఇచ్చేసి ఇటా నువ్వు బజార్లో పండి తిరిగిపో, కనయాన్ని ఇచ్చేసి.
పోయినాక మళ్ళీ అటు ఇటు పోతున్నావు అని అంటే మేడలు ఇరుగుతాయి. తిరుగుతా తిరుగుతుంది. మరి ఎందుకు చేసుకున్నావు బజార్లో పాటు తిరిగేదని అని తెలిసినాక?
మరి కనయాన్ని ఇచ్చేసి పో, నాకు తిరుగు ఏమైనా చేసుకో, కనయాన్ని ఇచ్చేసి వెళ్ళిపో.
ఇష్టం
ఇద్దరు కన్నయ్య ఇటు ఏ ఇటు ఇయ్యే.
బజార్లో తిరిగేదాన్ని కదా, అడిగిట్లా బజార్ కొడుకే అవుతాడు.
ఏడుస్తాడు, ఇటు ఇయ్యమమ్మ. ఇద్దరు కన్నయ్య దా వస్తాడు వస్తాడు, ఆడు వస్తానే ఆడు వస్తానే.
రాడు, రాకు, పో పో పో.
ఇద్దరు
పోతాడా? పోతావా?
చూసినా వస్తుండు, చూసినా ఏడుస్తుండా?
దా దా, మనం పోదాం దా, ఇంట్లోకి వెళ్ళిపోదాం దా.
వద్దురా కన్నయ్య, వద్దురా వద్దురా
ఈడొద్దు, ఆ లైట్ చూస్తుంది.
వద్దురా కన్నయ్య వద్దు, పోవద్దని చెప్పు.
నువ్వు ఉండు మరి, నేను పోతాను. నువ్వు అన్నాక అయినా నమ్మించి పోకపోతే నా పేరే మార్చుకుంటా నేను.
కన్నయ్య గారిని బజ్జుకో పెడతా నేను.
బజ్జుకో పెట్టుకో. ఇంకా అన్నయ్య గారిని ఇట్లా విడిచిపెట్టి పోతా, పిచ్చ చేస్తా.
కన్నయ్య అదే చెప్తున్నాను, కన్నయ్యని విడిచిపెట్టి వెళ్ళిపో, పో పోమంటున్నా అడిగితే చల్లగా అయిందా పో, వద్దే అన్నాడు, పో అన్నాడు, పో అన్నాడు.
పోతా. వద్దే అంటున్నాడు. జరిగి నువ్వు మాట వద్దే అన్నాడు.
కన్నయ్య ఏమన్నావరా? వద్దే అన్నావా పో అన్నావా?
నన్ను విడిచిపెట్టి ఎందుకు రాడు?
కన్నయ్య పో అన్నావా వద్దన్నావరా?
వద్దు అన్నాడు.
కన్నయ్య పో అన్నావా వద్దన్నావా?
బెల్లం గడ్డ నిన్ను ఇల్లు నమ్మించి మోసం చేస్తాడు డాడీ.
పో అను, పో. పో పో.
చిన్నగా ఉన్నప్పుడు మంచిగా చెప్తాడు, పెద్ద అయినాక గుద్ద మీద అంటాడు డాడీ.
అయ్యో చూడరు ఎట్లా అంటుందో, బూత్ మాటలు మాట్లాడుతున్నారు.
నేను ఇంట్లోకి నూకేస్తుందా
అబ్బా మస్తు చెప్తున్నావు నువ్వు. అయ్యో వద్దురా కానీ దాని మాటలు నమ్మకరా, వేస్ట్ అది.
నాన్న వద్దు, పోదాం మనం ఇంటికి పోదాం.
చూత చూతే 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 చూతే
నువ్వు వేస్ట్ కానీ, నువ్వు వేస్ట్ కానీ ఇంటికి వద్దు నాన్న, పోదాం దా మనం పోయి పోదాం. నువ్వే ఉండు, మీ వాళ్ళ దగ్గర ఉండు, మంచిగా చూసుకుంటా నిన్ను. నువ్వు ఉండు, నేను పోతా.
చూడ ఎట్లా మాట్లాడుతుంది అది.
నేనేమో అందరిని వదులుకొని రావాలి, నువ్వేమో పండుకో.
అట్లా అనుకుంటే అబ్బా మస్తు. అప్పుడు ఏంది పీకానికి వచ్చినావా మరి?
నువ్వు పికానిక్ చేసుకున్నావు అసలు అప్పుడు నన్ను.
పీకానికి వచ్చినావా నా ఎంత అంటున్నావు అప్పుడు?
గిట్లా తెలియదు నాకు, మీ వాళ్ళ తానే వాడి చేస్తాడని తెలియదు, లేకపోతే చేసుకోకపోదు నిజంగానే.
నువ్వు మీ వాళ్ళ తాను, నేను మా వాళ్ళ తాను ఉంటా. పో మరి ఇక సప్పుడేగా.
పోతుంది అట్లా అయినా సరే, ఇప్పటికైనా పోతా, నాదేం బాధ లేదు.
ప్రతి దానికి లొల్లి లొల్లి లొల్లి, దిమాక్ అంతా పర ఖరాబ్ చేస్తావు.
బయట బతికే శక్తి లేదు కానీ మాటలు మాట్లాడమంటే మాట్లాడు డాడీ.
అరే శక్తి అంటావు, ఏం చేస్తావు బయటికి పోయి? నాకు అర్థం కాదు.
ఏదో చేస్తా.
ఆ, ఏం చేస్తావు బయటికి పోయి?
అందరూ ఏం చేస్తారు బయటికి?
అరే ఇద్దరు ముగ్గురు ఇద్దరు ఉంటే మంచిగా ఉంటుందా? కన్యగానే వేసుకొని ఫ్యామిలీతో ఉంటే మంచిగా అనిపిస్తలేదా?
ఇద్దరమే ఉంటే మంచిగా నాకు అనిపిస్తలేదు నాకు.
చిన్న ఉన్నప్పటి నుంచి ఫ్యామిలీ ఉంటేనేమో తెలుస్తుండే. వెనక ముందు ఎవరు లేక గిట్నే అవుతుంది.
పొడగొట్టుకున్నా నేను. అవును నువ్వు, అవును నువ్వు ఒంటరిగా పెరిగినావు, నేనేం పెరగలే.
ఒంటరిగా పెరిగితే గిట్నే ఉంటుంది. నేనేం ఒంటరిగా పెరగలే నేను.
ఒంటరిగా ఏం పెరగలే, మా మమ్మీ నన్ను మంచిగా పెంచింది.
నేను ఒంటరిగా పెడితే మరి ఒంటరినే ఒంటరిగానే ఉన్నాగా, మరి నాతోనే ఉండు సప్పుడేక.
నేను ఎందుకుంటా నీతో?
మరి మరి ఎందుకంటే మాట్లాడుతున్నావు అని నీ దగ్గర ఆన్సర్ లేదు నేను చెప్పేదానికి.
నీ మీ వాళ్ళతో ఉండు నువ్వు.
ప్రతిదానికి నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావు.
అదే నువ్వైతే మీ వాళ్ళతో ఉండు, నేనైతే మా వాళ్ళని అందరిని వదులుకొని వస్తాను నీ గురించి.
ప్రతి వాళ్ళు పెళ్లి చేసుకున్నాక ఎట్లకైనా వదులుకొని రావాల్సిందే.
గింత ఉండరు.
నువ్వు అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే ఆడు ఏమైనా పీక నీకు వాడిని వాడిని ఉత్తాన్ని తోలుకోకు.
అరేంజ్ మ్యారేజ్ వేరు, లవ్ మ్యారేజ్ వేరు.
అప్పుడు మీ మీ వాళ్ళ తానే ఉండి ఈయన ఒక రూమ్ తీసుకొని ఉండరని మీ వాళ్ళ తాను ఉంచాడు, తీసుకొని పోతాడు.
మీ వాళ్ళ దాన్నే ఉంచుకుంటారు, ఉంచుతారు.
నాకు ఇప్పుడు అనిపిస్తుంది చేసుకుని అనవసరం కాదు, నేను నాకు అనిపిస్తుంది ఇప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకోవద్దు అటువంటిప్పుడు.
నువ్వు చేసుకోకుండా ఉంటే అయిపోతుంది.
నువ్వు నువ్వు వచ్చినావు చేసుకోమని, నేను రమ్మనిలే. నేను నువ్వు వచ్చినావు చేసుకుందాం పా అన్నాక చేసుకుంటా నువ్వే అన్నావు.
అవును చేసుకుందాం పా అన్నావు, పోయినా.
సరే తీ అన్నాకనే ఓకే అన్నా నేను. నా నోట్లో పెట్టుకుంటాడు గాజుపెంక. ఇలా నా పానం మింగింది కాక విని పానం మింగుతావు మళ్ళీ నువ్వు. పట్టుకో అని పట్టుకో, కింద పడతాడు.
మాట మాటలు మంచిగా రా నేను చెప్తున్నా.
గట్టినా వస్తాయి నాకు. నేను మాట్లాడితే ఇప్పుడు నోరే ఎత్తలేదు కానీ నీకు బాగా మాట్లాడుతుంది ఇంకా నా మీద ఓవర్ యాక్షన్ చేస్తుంది ఇంకా.
నువ్వు మాట్లాడతావు.